హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, మీరు ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్న మోడల్ అండి, full coat model double X L సైజులో కావాలని. ఇంతవరకు మన రమ్య కలెక్షన్ ఛానల్ పెట్టిన తర్వాత నేను ఎప్పుడూ తేలేదండి. ఇవాళ అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మంచి కలెక్షన్ అయితే దొరికిందండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి ఒట్టుకని ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది, చాలా బాగుంది. లాంగ్ కోట్ డ్రెస్ అండి ఇది, చాలా బాగుంటుంది. పార్టీ వేర్కి కానీ బర్త్డేకి వేసుకోవడానికి కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది చూసారా, మనకి లాంగ్ కోట్ ఇచ్చారు. ఇక్కడ మనకి ఎలాస్టిక్ ఇచ్చారండి. మీకు బాడీ ఫిట్ని బట్టి ఎదర ఎలాస్టిక్ వస్తుంది. ఫార్టీ ఫోర్ మెజర్మెంట్ పక్కాగా ఉందండి. మనకి కోట్ కూడా ఫుల్ కోట్ ఇచ్చారండి. ఒకసారి మీరు చూడండి, ఇక్కడ ఫుల్ కోట్ అయితే ఇచ్చారు. చక్కగా ఇట్లా కట్టుకోవడానికి థ్రెడ్స్ ఇచ్చారు. అలాగే సెమీ కాలర్ నెక్ అండి, ఇది సెమీ కాలర్ అన్నమాట. దీని ఫోటో కూడా చూడండి మీరు ఒకసారి, ఇదిగోండి ఫోటో కూడా చూడండి. ఇలా ఉంటుంది సిస్టర్, పార్టీ వేరు సూపర్ ఉంటదండి. ఇంకా చెప్పాలి అంటే నాకైతే పండగ ఉన్నట్టే ఉందండి, అంత బాగుందన్నమాట కలెక్షన్. ఎందుకంటే స్పెషల్ నేను చెప్పాలంటే ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, ఫార్టీ ఫోర్ మెజర్మెంట్ పక్కాగా వచ్చింది. మనకి హ్యాండ్స్ కానీ ఇవన్నీ చాలా ఫ్రీగా ఉన్నాయి. ఇక్కడ ఎలాస్టిక్ వచ్చింది, ఫుల్ కోట్ వచ్చింది, చాలా బాగుందండి పీస్. ఇంకా లేట్ చేయకుండా హ్యాపీగా చూసి అయితే బుక్ చేసేసుకోండి. ఎక్సెల్ వాళ్ళు డబల్ ఎక్సెల్ వాళ్ళు తీసేసుకోండి. ఇంకొక విషయం సిస్టర్, ఒకవేళ మీకు పాపకి మీకు సేమ్ కావాలన్నా దొరుకుతుంది, మీ ఫ్రెండ్స్ అందరూ సేమ్ కావాలన్నా సేమ్ పీసు ఒక్కొక్క పీస్కి పది పది పీసులు వచ్చినాయండి. ఇప్పుడు ఇది సేమ్ పీసు మీకు పది పీసులు కావాలన్నా దొరుకుతాయి. ఓన్లీ డబల్ ఎక్సెల్ సైజ్ అండి, చిన్న సైజులు అయితే లేవండి. Only double X L size. Double X L వాళ్ళ కోసమే నేను స్పెషల్గా తెప్పించుకున్నాను అనమాట. ఇవి చాలా బాగున్నాయి అనమాట, లాంగ్ కోటు. ఇంకా లేట్ చేయకుండా హ్యాపీగా బుక్ చేసేసుకోండి. కాస్ట్ అండి కేవలం ఐదు వందల ఎనభై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా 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 బాగున్నాయి, మిస్ చేసుకోకుండా రెండు కావాలన్నా మూడు కావాలన్నా తీసేసుకోండి సిస్టర్, ఎందుకంటే ఇది లాంగ్ కోట్ కాబట్టి చాలా బాగుందండి. మంచిగా అటాచ్ కూడా వస్తుంది మీకు కోటు, సూపర్గా ఉంది. సెమీ కాలర్ నెక్తో చాలా హైలైట్గా ఉంది. మీకు లెంత్ కూడా మంచి లాంగ్ లెంత్, ఇప్పుడు ఈ ఫోటోలో ఉంది కదా ఇదే లెంత్ వచ్చిందండి, కరెక్ట్గా ఇదే లెంత్ వచ్చింది. చాలా బాగుందన్నమాట పీస్ వచ్చేసి. కేవలం ఐదు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. హ్యాపీగా చూసి బుక్ చేసేసుకోండి సిస్టర్. ఫ్యాబ్రిక్ కనుక నచ్చకపోతే నేను ఎలా పంపించాను అలా రిటర్న్ పంపించేసేయండి, అంత ఛాలెంజ్ చెప్తాను. సూపర్ అండి. మన దగ్గర ముందు మేము క్వాలిటీ చూసి వంద సార్లు చెక్ చేసి తెప్పిస్తామండి. ఈ మోడల్ అయితే చాలా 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 బాగుంది. వచ్చిన తర్వాత సూపర్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ముందుగా చెప్పాల్సింది ఏంటంటే ఇవి డబల్ ఎక్స్ఎల్ సైజులు అండి, ఫార్టీ ఫోర్ మెజర్మెంట్ అనమాట. దాంట్లో ఇదొకటండి, మంచి ప్యారెట్ గ్రీను, అసలు ఎంత బాగుందోనండి పీస్ వచ్చేసి. డ్రెస్ అయితే సూపర్ ఉందండి, అసలు చాలా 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 బాగుందన్నమాట. తర్వాత ఈ డిజైన్ వేరండి, మళ్ళీ ఈ డిజైన్ ఫోటో కూడా మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, టోటల్గా మనకి టూ డిజైన్స్ నాలుగు కలర్స్ వచ్చాయన్నమాట. ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఇది కూడా మనకి లాంగ్ కోటేనండి. లాంగ్ కోట్లో ఎందుకంటే లాంగ్ కోట్ అని ఎంతో మంది అడిగారు సిస్టర్, వాళ్ళ కోసం నేను స్పెషల్గా తెప్పించాను. ఇది కూడా సేమ్ ప్యాటర్న్ అండి. ఎదర ఎలాస్టిక్ వస్తుంది, బట్ డిజైన్ అనేది చేంజ్ అవుతుందండి. కలర్స్ నాలుగు కూడా మంచి డార్క్ కలర్స్ అండి. ఇవి లైట్ కలర్స్ కాదు, మీకు ఎంతో ఇష్టమైన కలర్స్ అన్నమాట. అసలు ఏ కలర్ తీసుకోవాలో కూడా అర్థం కాదు. కోటు కూడా చూసారా ఎంత బాగుందో. కోటు మొత్తం డిజైన్ ఇచ్చారండి, ఫ్రంట్ బ్యాక్ రెండు పక్కల డిజైన్ చాలా బాగుందండి. మంచి డార్క్ వైన్ కలర్ అండి ఇది. ఫార్టీ ఫోర్ మెజర్మెంట్ వాళ్ళు కళ్ళు మూసుకొని బుక్ చేసేసుకోవచ్చు సైజు. తర్వాత ఇది నమిలి పింఛం కలర్ అండి. కలర్ అయితే సూపర్ అండి, అసలు ఎంత బాగుందో. అసలు కోటు ఓపెన్ చేసిన ఒకసారి మీకు చూడండి ఎంత బాగుందనేది మీకే అర్థమవుతుంది. డ్రెస్ కూడా ఇదిగోండి చూడండి, ఫుల్ కోటు మనకి అటాచ్డ్ ఇచ్చారు. చాలా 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 బాగుందండి పీస్ వచ్చేసి ఎక్సలెంట్ గా ఉంది. నాలుగు కలర్స్ లో ఏ కలర్ తీసుకుంటారనేది మీ ఇష్టం. ఒకవేళ మీ పాపకు కానీ మీకు సేమ్ తీసుకోవాలన్నా తీసుకోవచ్చు, లేదు మీ ఫ్రెండ్స్ మీరు కలిపి సేమ్ కలర్ కావాలన్నా సేమ్ మోడల్ కావాలన్నా హ్యాపీగా తీసుకోవచ్చు. కేవలం ఒక్కొక్క దానికి వచ్చేసి పది పది పీసులే రెడీగా ఉన్నాయి. మొత్తం మీద ఒక ఫిఫ్టీ పీసెస్ ఉన్నాయి సిస్టర్. హ్యాపీగా చూసి త్వరగా బుక్ చేసుకోండి. ఐదు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. డబల్ ఎక్సెల్ సైజ్ అండి. ఫార్టీ ఫోర్ మెజర్మెంట్ కరెక్ట్గా వచ్చింది. Bye sister, take care.